హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మీ అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మనం ఆషాఢ మాసంలో 10-12 వీడియోలు మంచి ఆఫర్ ఇచ్చి చేసామండి. మంచి సక్సెస్ చేశారు ఆషాఢ మాసంలో. అలాగే శ్రావణ మాసంలో కూడా కొన్ని కొత్త ఐటమ్స్, కొన్ని మామూలు ఐటమ్స్ ఉన్నాయండి. కాకపోతే అన్నిటికీ కూడా మీకు మేము వీలైనంత ఇవ్వగలిగినంత ఆఫర్ ఇస్తూ మీకు శ్రావణ మాసంలో కూడా ఒక 10 వీడియోలు పెడతామండి. కంపల్సరీ మమ్మల్ని ఫాలో అవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోని చూడగానే ఒక లైక్ కొట్టండి అండి, ఎందుకంటే మీ లైక్లే మా వ్యూవర్స్ ఇప్పుడు పెంచుతాయి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి ఆ మాట, కానీ ఇంకా 50 కంటే ఎక్కువ మించట్లేదండి లైక్లు. దయచేసి మీరు వీడియోని లైక్ చేసి తర్వాత వీడియో చూడండి. ఈరోజు ఐటంలో మనం మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees చూపిస్తున్నామండి. ఇవి మనం చాలా బాగా అమ్ముడుపోయాయని మంచి మంచి కలర్స్ వేయించాము. ఇప్పుడు కూడా ఏంటంటే లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ తోటి మేము ముందుకు వచ్చామండి. ఈ వీడియో పెట్టి దాదాపుగా 2 నెలలు 3 నెలలు అవుతుందండి. అందువల్ల ఈ 3 నెలల్లో కూడా మంచి మంచి కలర్స్ నేయించామండి. కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ బాగా వచ్చినాయి. ఐటము చాలా బాగుంటుందండి. ఇది mangalagiri pattulo బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees అన్నమాట. వీటిలో దాదాపు 30 కలర్స్ పైనే ఉన్నాయండి. లేటెస్ట్ కలర్స్ చాలా వరకు అన్నీ కూడా మీకు కావాల్సిన రంగుని, నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదండి, ఇది శారీ బ్రీఫ్గా చూపిస్తాను చూడండి. ఇది పెసరపచ్చ విత్ రత్నావళి కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ చూడండి, కొత్త కలర్ కాంబినేషను. ఈ ఇక్కత్ బోర్డరు కింద వైపున ఉంటుందండి. ఇక్కత్ బోర్డర్కి అటు ఇటు కూడా జరీ కడ్డీ జరీ బోర్డర్ ఉంటుంది. పై వైపున కూడా 2.5 ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. మధ్యలో 3 ఇంచెస్ ఇక్కత్ బోర్డర్. చూడండి ఎంత షైనీగా, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది కొత్త కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ నేయించాము. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ప్లెయిన్ శారీ, చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది. ఇది రిచ్ జరీ పళ్ళుతో నేయించాము. యాక్చువల్గా దీని ఖరీదు 1500 పెట్టామండి మనం ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే రేటు మళ్ళీ ఐటమ్ మారినప్పుడు రేటు మార్చకూడదని అదే రేటు ఉంచుతున్నాము. ఇప్పుడు కూడా రేట్ ఏం పెంచట్లేదు. కాకపోతే ఇప్పుడు శ్రావణ మాసంలో ఆఫర్ ఇవ్వాలి కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా ఒక 100 రూపీస్ లెస్ ఇస్తున్నామండి శారీకి. అంటే 1400 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. మీరు షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. 100 రూపీస్ లెస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పంపండి, పంపిస్తాము. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. చూడండి ఇక్కత్ బోర్డర్ ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి మీకు కనకాంబరం మీద వంగ పువ్వు కల్నేత శారీ అండి. చూడండి, కల్నేత మీద వంగ పువ్వు కల్నేత శారీ అనమాట. ఇక్కత్ బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరానికి వంగ పువ్వు కల్నేత, డబుల్ షేడెడ్ శారీ అంటాం కదా, మామూలు మన వాడుక భాషలో వచ్చి కల్నేత శారీ అంటాము. చాలా బాగుంటాయండి. వీటిలో ఎక్కువ కల్నేత శారీలు ఉంటాయండి మీకు. ఎందుకంటే మన కస్టమర్స్ ఎక్కువ మంది కల్నేతలు ఇష్టపడతారండి. అందువల్ల కల్నేత శారీలు వేయించామన్నమాట. కొత్త కలర్ కాంబినేషన్ అనేది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి. చూడండి, are blue colour. Ikat border చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కత్ బోర్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. మ్యాంగో కలర్ కి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు పింక్ కలర్ అండి. చూడండి, పింక్ కలర్, ఇంగ్లీష్ కలర్ అనమాట. లైట్ పింక్ కలర్ చాలా బాగుంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్ ఇది. మనకి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇది లెమన్ ఎల్లో మీద రత్నావళి నేయించామండి. చూడండి, లెమన్ ఎల్లో మీద రత్నావళి కలర్ నేయించాము. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. షైనింగ్, మంచి షైనింగ్ ఉంటుందండి. కళ్యాణ శారీ అనమాట. అంటే డబుల్ షేడెడ్ శారీ. ఇక్కత్ బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీకి. ఇవి మీకు శ్రావణ మాసం సందర్భంగా మనం 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఉపయోగపెట్టుకోండి ఈ అవకాశాన్ని మీరు. ఎందుకంటే అసలు మంగళగిరిలో కూడా మీకు ఈ శారీ ఈ కాస్ట్కి ఇవ్వరండి. 1500కి మనం ఫస్ట్ నుంచి 1500 అమ్ముతున్నాము. శ్రావణ మాసం సందర్భంగా 100 రూపీస్ లెస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుంది.
చాక్లెట్ కలర్ వస్తుంది. చూడండి పళ్ళు ఎంత డిఫరెంట్గా ఉందో, జర్రీ పళ్ళు బాగుంటుంది. ఇది బ్లౌజ్ పీస్ ఇదండి. శారీ అంతా కూడా ఇది కూడా కల్నాట శారీ అండి. చూడండి, ఇది కనకాంబరం మీద పెసరపచ్చని వేసామండి. కనకాంబరం మీద పెసరపచ్చని వేసాము, కల్నాట శారీ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు వైలెట్ కలర్. శారీ అంతా కూడా లైట్ రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లైట్ రత్నావళి అనమాట. అంటే డార్క్ రత్నావళికి క్రీమ్ కలర్ వేయించామండి, అందువల్ల చాలా డిఫరెంట్ గా షైనీగా ఉందండి. చూడండి ఎంత బాగుందో శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా ఎక్కువగా మన కస్టమర్స్ ఇష్టపడే కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ కలర్ శారీ. Mangalagiri pattu బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ లో రత్నావళి విత్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. మంచి శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ కి బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బేబీ పింక్ అండి. చూడండి ఎంత షైనీగా ఉందో శారీ. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. మా వ్యూవర్స్ కూడా చాలా బాగా వేస్తారండి ఇవి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి SAREES. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నచ్చిన రంగుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చ, డార్క్ పెసర పళ్ళు అండి, గీతల పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా డార్క్ పెసర పచ్చ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ. చాక్లెట్ విత్ డార్క్ పెసర అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఈ బేబీ పింక్ మీద రత్నావళి కలర్ అండి. ఎక్సలెంట్ గా ఉందండి అసలు. న్యూ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, రత్నావళి కలర్ బేబీ పింక్ కలర్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బేబీ పింక్ కి రత్నావళి కలర్ అంటే డబుల్ షేడెడ్ శారీ అనేది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సరే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
మ్యాంగో.
మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి బాటిల్ గ్రీన్ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Bottle green with mango excellent colour combination. Mangalagiri pattu big ikat border sarees అండి ఇవి. చాలా మంది తీసుకున్నారండి మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్. ఇంకా కావాల్సిన వాళ్ళు మంచి మంచి కలర్ కాంబినేషన్లు ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ. ఇది వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది వంగ పువ్వుకి రత్నావళి కల్నేత శారీ అండి. వంగ పువ్వుకి రత్నావళి కలర్ శారీ, కలర్ నేత అనమాట. ఒకటేమో వంగ పువ్వు కలర్, ఒకటేమో రత్నావళి, టూ కలర్ కాంబినేషన్ కల్నేత డబుల్ షేడెడ్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కొత్త కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పిస్తా గ్రీన్ కలర్ అనేది, పిస్తా గ్రీన్ కలర్ శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. Red with royal blue combination అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రాయల్ బ్లూ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ అని కూడా అంటాము. ఆర్ బ్లూ లేదా రాయల్ బ్లూ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ తోటి వస్తుందండి. Mangalagiri pattu బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ విత్ ప్యారెట్ గ్రీన్ మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇక్కత్ బోర్డర్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. మంచి కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నాకి, అంటే పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. ఇది చూడండి వైలెట్ కలర్ చాలా బాగా ఉందండి శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కి మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మ్యాంగో వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ లోనే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత కలర్ అండి. చాలా మంది ఇష్టపడతారండి ఈ కలర్ ని. ఆరెంజ్ విత్ చంద్రకాంత చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇది అండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి నెమలకంఠం అంటాం కదా, చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలర్. అసలు వీవర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా నేసాడండి. రత్నావళి విత్ రెడ్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. mangalagiri pattu బిగ్ ఇక్కత్ sarees అండి. మనం శ్రావణ మాసం సందర్భంగా 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే టోటల్గా మీకు you are getting 10% అనమాట. 10% ఇస్తున్నామండి, అంటే ఇంక్లూడింగ్ షిప్పింగ్ అనమాట. చాలా బాగుంటుందండి, ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డార్క్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కాంబినేషన్ అండి. చూడండి, ఆర్ బ్లూ ఇది చాలా బాగుంటుందండి. రాయల్ బ్లూ కాంబినేషన్ కి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బాగుందండి. మొత్తం 3 కడ్డీ బోర్డర్లు వస్తాయండి ఈ శారీకి. లెఫ్ట్ సైడ్ ఒకటి, బాటంలో 2 బోర్డర్లు ఉంటాయి అనమాట. చాలా బాగా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ. ఇవి మన దగ్గర కొన్న వాళ్ళందరూ కూడా సాటిస్ఫైడ్ అండి, 100% సాటిస్ఫైడ్. కావాలంటే మీరు ఈ సన్నీ హ్యాండ్మేడ్స్ యూట్యూబ్లో కామెంట్స్ చూడండి, మా కస్టమర్స్ చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు, మంచి కామెంట్స్ ఇచ్చారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా సరే చూస్తున్నట్లయితే కంపల్సరీ మా శారీస్ని కొనండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుంది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. దీనికి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి, ఏను కలర్ అంటాం కదా ఆ కలర్ అనమాట. డార్క్ గ్రే కలర్ కి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి బాటిల్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది red with bottle green combination అండి. చాలా ఎక్కువగా సేల్ అయ్యే కలర్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. Mangalagiri pattu బిగ్ ఈకత్ బోర్డర్ శారీస్ లో చాలా బ్యూటిఫుల్ కలర్స్ చూపించానండి. ఇప్పుడు ఇంకా ఉన్నాయండి కలర్స్, నియర్లీ 35 కలర్స్ చూపిస్తున్నానండి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ గ్రే అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. గ్రే వచ్చేటప్పటికి లైట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది లైట్ గ్రే కలర్ అనమాట. Red with light grey. ఇందాక డార్క్ గ్రే కలర్ చూపించానండి, చాలా బాగుంటుంది. దాన్ని ఏడు కలర్ అంటాము. ఇది వచ్చేటప్పటికి లైట్ గ్రే, చాలా బాగుంటుందండి combination red with light grey. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ అండి. చూడండి, బాగా కొంచెం డార్క్ గా ఉందండి వంగ పువ్వు కలర్, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా 2 షేడ్స్ వేయించామండి. ఇది యాక్చువల్గా వంగ పువ్వుకి డార్క్ కాంబినేషన్ యాడ్ చేసామండి. అంటే లైట్ వంగ పువ్వు కాకుండా డార్క్ షేడ్ వచ్చేలాగా చేసామన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ చాక్లెట్ కలర్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కలర్. చూడండి అండి, డార్క్ చాక్లెట్ అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. Red with dark chocolate beautiful combination అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇక్కత్ బోర్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇదో కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి. డార్క్ గ్రీన్ అంటాం కదా, అంటే దమయంతి పచ్చ కంటే కూడా డార్క్ గా ఉంటుందండి ఇది. ఇక్కత్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో. పీకాక్ బటర్ఫ్లైస్ అండి ఇక్కత్తులో. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చి మ్యాంగో కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. కలర్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. మీకు కాపర్ కలర్ కనిపిస్తుంది చూడండి అండి. ఇది పీ గ్రీన్ మీద కాపర్ కాంబినేషన్ అనమాట. పీ గ్రీన్ మీద కాపర్ నేయించామండి. అందువల్ల చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. ఇంతకుముందు కనకాంబరం నేయించేవాళ్ళం అంటే అది కొంచెం లైట్ గా ఉండేది. ఇది కాపర్ కలర్ వచ్చిన తర్వాత కాపర్ నేయిస్తున్నాం, మనకి పట్టు కాపర్ లో కూడా వచ్చింది అనమాట. ఇప్పుడు చాలా డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి అండి డబుల్ సైడెడ్ SAREES. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ అండ్ వైట్ అండి. చూడండి అండి, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లాక్ అండి. చాలా డిఫరెంట్ ఇక్కత్ బార్డర్ వచ్చిందండి దీనికి. శారీ అంతా కూడా మీకు మిల్క్ వైట్ అండి. చాలా బాగుంటుంది. Not cream అండి, ఇది క్రీమ్ కాదు, వైట్ కాంబినేషన్ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ తోటి mangalagiri pattu డబుల్ ఇక్కత్ బార్డర్ శారీ అండి ఇది. కేవలం 1500కే ఇస్తున్నామండి మనం. శ్రావణ మాస సందర్భంగా ఇంకొంచెం extra benefit, 100 rupees less plus free shipping అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి ఇది. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అండి ఇది. మ్యాంగో విత్ డార్క్ గ్రీన్, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే అండి ఇది. ఇది డార్క్ గ్రే అండి, అంటే ఏనుగు కలర్ అంటాం కదండి, డార్క్ గ్రే కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ మ్యాంగో అండి. ఇందాక మీకు గ్రీన్కి మ్యాంగో చూపించాను, ఇది చాక్లెట్కి మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజు మీకు చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి. మంచి ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగుందండి. దీనికి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి స్మితా కలర్ శారీ అండి. ఇది స్మితా కలర్ అండి, ఆరెంజ్ విత్ స్మితా అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఫోల్డింగ్ వేసి ఉందండి చీర, అందు నుంచి మొత్తం వెనకలేకపోతున్నాను. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రే విత్ పింక్ కలర్ శారీ అండి. గ్రే విత్ పింక్ కలర్ ఇది. చూడండి ఎంత బాగా షైనీగా ఉందో. ఎవరు ఆర్డర్ ఇచ్చి మనీ పే చేయలేదండి, అందువల్ల ఫోల్డింగ్ వేసి అటు వదిలేసాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుందండి. చూడండి, శారీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పింక్ విత్ గ్రే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఎవరు డబ్బులు పే చేయలేదు, చాలా మంచి శారీ మిస్ అయ్యారండి వాళ్ళు ఎవరో కానీ. చాలా బాగుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం mangalagiri pattu బిగ్ ఇక్కత్ బార్డర్ sarees దాదాపు 35 కలర్స్ 35 షేడ్స్ చూపించానండి మీకు. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత ఈ శ్రావణ మాసం సందర్భంగా మీకు 1500 రూపాయల శారీ అనేది, 1500 అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. దానికి శ్రావణ మాసంలో మీకు 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. శ్రావణ మాసంలో ఫస్ట్ వీడియో ఇది మనది. దాదాపుగా మీకు 10 నుంచి 12 వీడియోలు గ్యారెంటీగా చేస్తామండి శ్రావణ మాసంలో. ప్రతి దానికి కూడా ఏదో కొంత ఆఫర్ ఇస్తామండి ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కోసము. మీకు ఈ అవకాశాన్ని మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగపెట్టుకోండి. తర్వాత ఎప్పుడు మాదిరిగానే మా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.